ఎందుకంటే పిలిస్తే ప్రాణనాథుడా నువ్వు, ఎందుకంటే
ఎందుకంటే పిలిచివే? అది ఊసిపోతానే వచ్చేత వత్తుకోవాలి అంజము.
ఎందుకంటే పిలిస్తే ప్రాణనాథుడా నువ్వు, ఎందుకంటే పిలిచివా
ఏమిటే బామనే బామనే ఏమిటే బామనే ఏమిటే బామనే
ఏమిటే బామనే బామని
బామనే చెప్పదాను ఒక మాట సెవెన్ పెట్టవా, చెప్పదాను ఒక మాట. నీ అబ్బా చాలా చిక్కైతే ఏ నువ్వైనా కొత్త పెళ్లి కూతురు
నిన్ను సిగ్గులేస్తున్నాయండి, నిన్ను చూస్తే సిగ్గులేస్తున్నాయి.
కనుక మాట.
చీ పో ముండకొడుకు, ఆయ్ ఏం మడిచివి పొలగాళ్ళు ఇట్లున్నారు, ఆయ్ మాట్లాడతావు పో, ఆయ్ సరిచాను పో మాట్లాడతారే. కానీ
ఇక నేను చూస్తే నాకు ఆసక్తి కూడా ఉన్నదా నీ అవ్వ.
ఈ ఇంట్లో ఎవ్వరు ఉండదు చూడండి మూడో కొడుకు.
కానీ ఇప్పుడు బిడ్డ కొడుకు పైలం.
ఓ మన కొడుకు మన కొడుకు అవ్వాలి అది కొడుకు
ఏ ఎందుకు అంటే నా బిడ్డ కొడుకు ఎదుగుతాను, నా కొడుకే తత్తున్న బిడ్డకు అత్తి గంత అత్తి.
నా కొడుకు నా బిడ్డ ఉండన్న. ఎందుకంటే కొడుకు చెడిపోయినా మనకే బాధ, బిడ్డ చెడిపోయినా మనకే బాధ. కాబట్టి కొడుకు ఎట్లా బతకాలో బిడ్డ ఎట్లా బతకాలి.
చూడు, మనిషే మంచిగా లేదు కానీ తన గుణం మంచిది. గుణం అంటే వడవసిన బంగారం అనుకోవాలి.
ఎందుకంటే కొడుకు బతికినట్టు మన బిడ్డ బతకాలి.
అంతే.
ఎందుకంటే మనకి ఏం తక్కువ మన లేవా లచ్చలు లచ్చలు లచ్చలు.
ఉన్నాయి ఉన్నాయి
అవును, మన లచ్చలు ఎన్ని లచ్చలు పెట్టినా బిడ్డ పెళ్లి చేస్తాం.
అంతే
ఎన్ని లచ్చలు పోతేంది డెబ్బై ఐదు లచ్చలు ఇస్తాం అంతలా అయితే డెబ్బై ఐదు లచ్చలు నీ కట్టలు పోడు
అంతే అంతే. బామా కొడుకు బిడ్డ పైన నేను అక్కడ భూములు పొత్తం చేస్తానన్నాడు. వారితోటి ఆ మాట చెప్పిండు తులసంగ మహారాజు. వెళ్ళిపోతాడు తులసంగ మహారాజే మాయమ్మ.
ఏమో
నందనందనాము కొంత బాధమా ఇంద్రనీతావిధ మంత్రగమను నందనందనాము కొంత బాధమా. తులసంగ మహారాజునైనా తన కూడా ఉన్నాడేమో తులసంగ మహారాజునైనా. తులసంగ మహారాజు ఊళ్ళో ఉన్న కైకిలో తీసుకున్నాడు.
ఉన్నాడా?
చెట్లు చేమలు కొడదాం రమ్మని తులసంగ మహారాజు వెళ్ళిపోయిండా.
ఇక సంబరపడతా సంతోషపడుతుంది. ఇంత మంచి బట్టలు కట్టుకుంటానా, బంగారు టుంగుటి అలుగుతానా, నెయ్యి బుక్క పరవణం బుక్క పాలొక్క బుక్క తింటాను, మంచిగా తింటా అవునా బతానా.
నడవంతరాన సీర తాగుద్దా?
యా మా ఆగది ఆగది.
నడవంతరాన సీర తాగుద్దా?
ఎంత ఇంత మంచి సంసారం, ఇంత మంచి భర్త, మరి అప్పటికిప్పటికి అన్నారు ఈ రాజ్యదేశాన్ని నాకు కావాలి, రేపటికల్లా నా గర్భాన కొడుకుల బిడ్డలు పుడతారు.
నరం మీద పుండు కొడితే మానది.
పుడితే ఇది దాసి దాసి
దాసి ఏ ఏందా బాబు పెద్దమ్మ దొరసాని,
ఓ ఏందావా దొరసాని,
ఏందా
దాసి పూల ఓ పూల ఏ
ఏందావా ఏందావా
మాదే మాదేవి దొరసాని, మాదేవి
పమీలి పమీలి ఓ పూల
ఏందా ఏ మంచి మంచిగా పిలిచి ఏందావా?
మాదేవి దొరసాని.
మీకు నెలకు రెండు వందలు నెలకు రెండు వందలు ఇస్తాను కానీ
రెండు వందలు
ఏ పాడిస్తాను?
నెలకు రెండు వందలు
రెండు వందలు
ఆ రెండు వందల జీతం అంటే మేము ఏం చేస్తారని అమ్ముకుంటా
ప్లేట్ల మీద ప్లేట్లు కొంటాను, గదే ఫ్లాట్ల మీద ఫ్లాట్లు కొంటాను.
ప్లేట్లు కాదు ఏముండ ప్లాట్లు.
నువ్వు నాకు ఇస్తాను రెండు.
కానీ దాసి ఏమంటావేంది?
అవ్వా ఎందుకు ఇచ్చినావా?
నా మాదేవి అంటే మందుల మాదేవి అంటేనే ఓ అంట.
మందుల మాదేవి దొరసాని.
ఓ కానీ ఒక మాట నమ్మ,
ఏం మాట?
ఏందావా
ఎందుకు అంటే ఇవాళ నా భర్త నా కొడుకేంత రాజ్యం, నా బిడ్డకంత రాజ్యం, పాడుపడ్డ భూములు పోడుగొట్టి పొతం చేసి కాశీ ఎత్త భూములు అని తను వేయండు వేయండు. కానీ ఈ రాజ్యం, ఈ దేశం, ఈ బంగ్లా, ఈ భవంతులు నాకే కావాలంటే ఎట్టని
నీకెట్లయిద్దావా? అప్పపాల మహారాజు లేడా? అలా కొడుకు వారసత్వం లేదా? అలా కొడుకు లేడా?
అంతే.
అలా కొడుకు అయితే
ఇవాళ సరే రేపటికల్లా నా గర్భ కొడుకులు బిడ్డలు పుడతారు, నా గర్భ కొడుకులు బిడ్డలు పుడతారు.
ఏంది ఏంది
నా ఇడివేందా, నా వయసు ఏందా,
ఏవు ఏవుకో నీకు కుడతారా?
ఇంకా కొడతావా?
ఏందే నేను అడుగుంటా పుట్టలే ఉండా నీకు పుడతా అంటే ఏంటంటే రేపటి గర్భ నాకు రేపటి కాలం నా గర్భ కొడుకుల బిడ్డలు పుడతారు. అప్పుడు ఏమంటారు మంది?
ఏమంటారు?
చిన్న
చిన్న భార్య కొడుకు ఎట్లా కడతారు? పెద్ద భార్య కొడుకే రాజపట్ట శేఖర్, పెద్ద భార్య కొడుకే.
పట్టాభిషేకం ఎలా కడతారు? అంతేనా?
ఆవు
నా గర్భం కొడుకులో వాళ్ళు కానీ బిడ్డ అయితే దాసి కావాలి, కొడుకు అయితే కనుక వాళ్ళ కింద బతకాలి, వాళ్ళు వేసింది నాలుగు పోసింది తాగాలి.
ఆవు
ఎవరి గండ ఎవరి పిండ ఎవరి కట్ట ఎవరి సట్ల పడ్డారు.
అంతే మరి.
నా భర్త తులసంగ చెరగి పోరగల్ల పారం చిత్రం అనుకున్నది. రామ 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 యా రామజీ మండలమే రామ రామ మందుల మాదేవి రామ రామ అలా ఏమనుకుంటాయి రామ రామ రాఘో అవల రకాల ఓ దేవుడా హాలకి చెదులారా ఓ నాయనా. ఇద్దరు పోరగాళ్ళు నా భర్త అయితే పోరగాళ్ళ ప్రాణం తీసానుకో ఈ రాజ్యదేశం నాకైతే అవ్వా అనుకున్నది మందుల మాదేవి. బాబా కొట్టురు పోరగాళ్ళ తప్ప కొట్టురు అనుకున్నది.
చప్పట్లు కొట్టురావా?
పోరగాళ్ళు చచ్చారనుకో ఆ బంగ్లా నాకే, ఈ బంగ్లా నాకే, ఈ ఇల్లు నాకే, ఆ ఇల్లు నాకే, ఈ భూములు నాకే, ఆ భూములు నాకే, ఆ రాజ్యం నాకే, ఈ రాజ్యం నాకే, ఆ ఆస్తి నాకే, ఈ ఆస్తి నాకే, ఎంత నాకే, మొత్తం నాకే, అంతా నాకు.
వా సొట్టుకొని సొట్టు పోతుంది.
ఓ ముడగొడక బిందాన సొట్టుకోను నీ తాడియమ్మ అంతే.
చేయడాక ఇష్టం లేడు.
ఈ బిందాన సొట్టుకోను. ఇలా పోరగాళ్ళు వచ్చినాక చెప్పరాని పనులు చెప్తా.
మరి ఎట్లా మాట్లాడుతూ పాతంగా పడుతున్న తొలి అన్ని మంచిదాన్ని కాదు మరి. అంతా నాకే మరి, నాకు కావాలంటే పొరగా చంపుతా.
అందరివే నాకు.
ఇదంతా నాకే అంటే ఈ రాజ్యం దేశమంతా నాకు కావాలంటే పొరగలను తప్పుతా. పోరంగలు ఎత్తారని బల్లె వేల పోరంగలు వస్తారని పోరంగలు రాకడగా ఎదుగుతుంది మందుల మాదేవి.
అప్పుడు ఇద్దరు పిల్లలను మాత్రం బల్లలో ఉండరు అపబాల రూపావతి దేవి మరి కన్నతల్లి లేకుండా చిన్నమ్మ అల్లారి ముద్ర కన్నతల్లి కన్నా వినివేసి సాదుకుంటాను.
ఏయ్
ఎంత సతిగుణవంతురాలు చక్కని కన్నతల్లి చిన్నమ్మని చిన్నమ్మ చిన్నమ్మ అన్న మాట నోట్లకి ఇద్దరు ఇద్దరు పిల్లలు తన భ్రమల పడ్డారు.
ఏయ్
ఇద్దరు పిల్లలు ఆ కడాళ్ళకు బయలుదేరి అన్నాయి ఆ కడాళ్ళు అయితే మనం ఇంటికి వెళ్ళిపోదాం రమ్మని ఇద్దరు పిల్లలు ఇలా తోడ పట్టుకొని ఇయ్యా కోయలాల కొమ్మలాలో ఇయ్యా కోయిలాల కొమ్మలాల అన్నా ఎల్లాల బయలు వెళ్ళిన
కోయిలాల కొమ్మలాల
ఇయ్యా కోయిలాల కొమ్మలాలో ఇయ్యా కోయిలాల కొమ్మలాల వాడల మేడాలు వెళ్తున్నారు కోయిలాల కొమ్మ
కోయిలాల కొమ్మలాల నారా కోయిలాల కొమ్మలాల
చల్లగా వస్తాను ఉడకపోతే చల్లగా
అయ్యో కోయిలాల కొమ్మలాలో కోయిలాల కొమ్మలాల
గాలి గాలి చేస్తాను
ఇయ్యా లోగిళ్ళ వేటికి వస్తా ఉన్నారు కోయిలాల కొమ్మలాల.
గాలి ఎందుకు ఇటేస్తాను గాలి చల్లగా.
ఇద్దరు పిల్లలు చూసినా కిలకిల నవ్వకుండా తమర పడకుండా భ్రమణాల బాట పట్టుకోని
ఉయ్యాల నాది, బంగారు టుంగుటియాల అంత నాది.
పలుకు పలుకు మీ ఇద్దరు బంగారు వనాల చుట్టూ ఏడుకొండనే సూర్య లోగిళ్ళమ్మ. ఇయ్యా కోయిలాల కొమ్మలాలో అయ్యో కోయిలాల కొమ్మలాల లోగిళ్ళ వేటికి నాన్న వచ్చిండు కోయిలాల కొమ్మలాల.
తేనా కోయిలాల కొమ్మలాల
చిన్నమ్మ
మాదేవి
మాదేవి
చిన్నమ్మా చిన్నమ్మ అంటే చల్లబడ్డాదు,
చిన్నమ్మ
ఎన్లా
కడుపులో ఎలా పడుతుందిరా చిన్నమ్మా. చిన్న
తెలియదు దోమ నోట్లే
నాకు తెలియరా దోమలు వచ్చేది. చిన్నమ్మ అంటారు ఇవాళ.
గట్లాడు
చిన్నమ్మ
ఆ చిన్నమ్మ అంటారు.
ఆయన కప్పు చేస్తావు లంచే.
ఆకులుడు వలే అలుకుదాలే ముగ్గేయాలి. అన్నం అంటే ఏ పని చేయక మూల మంచం వేసింది. అవ్వా
పైలం కుక్కు కుక్కు
ఓ లంచ కొడుక నా కుట్లు ఎప్పుడు చూసినారు గుంజిగా డబల్ అయితే లంచ కొడుక బూదండి తెస్తా అరవై మూడు కొడుక.
మొన్న డబ్బర్ రోడ్ ఎత్తురుగా నేను స్వచ్ఛ చూసింది వాడు ఇచ్చింది వాడికి ఇచ్చిన.
అయితే ఆ లంచ కొంటాడు అలా మంచిది పెట్టదు డబల్ రేట్ నా కొడుకు తెస్తానని వాడు బూదు పట్టి తెస్తే పెడితే బూదు పట్టి పట్టుక. కానీ బిడ్డ
చిన్నమ్మ ఆకలి అవుతుంది, అన్నం పెట్టు తల్లి.
అయ్యో అబ్బా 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 అయ్యో బిడ్డ వా నేను బతుకుతాను బిడ్డ. ఓ బిడ్డో జ్వరం పాడువాడా, నువ్వు జ్వరం పాడువా బిడ్డో, మూడు వందల డిగ్రీల జ్వరం వచ్చింది బిడ్డ.
అని
ఓ బిడ్డో నా కాడే తిడితే జ్వరం వచ్చింది బిడ్డ.
ఓవా సురక్ష ఓపేరు ఆడడు కూర్చు.
ఓ ముడకొడుక ఆడేటట్టుకు వస్తాను నీ సూదులు పాడువాడ రాదురా బిడ్డ.
మరి ఆడి తిడింది అత్త లంజ జ్వరం
కాళ్ళు పట్టే తలకాయ పట్టే చేతుల్లో పట్టే నడు
కాలుకోటి తలకాయ కోటి తొంటి కోటి.
ముడకొడుక గడి సూది బతారని నా ఉన్నారు అవా అయ్యో అబ్బో ఏ ముడకొడుకు ఏం మాట్లాడుతున్నా పచ్చి వస్తారా మెల్లగా పని చెప్పిందని కావాలి అని సిద్ధికట్ట పట్టుకొని బిడ్డ రూపా దగ్గరికి వచ్చింది.
మరి ఏమొచ్చిందావు?
బిడ్డ రూపావా నేను బతకతాను బిడ్డ.
చిన్నమ్మ ఏమైందమ్మా?
ఓ జ్వరం పాడు వాడా జ్వరం ఇటు పోతే అటే పోతా అటు నిల్లు పోతే అటే పోతాను బిడ్డు లోపలికే పోతాను బిడ్డ.
ఎటు పోతానే?
సాధన అయితే లేదు.
ఏమో జర సాధన అవుతుంది బిడ్డ.
నీ మొగడే లేడా సాధన?
ఏం మాట్లాడుతున్నావు?
యో మనిషి అన్నప్పుడు ఒక్క తీరు బతారు రోజు మరి జ్వరం రాదు పని చేసి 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 జ్వరం వచ్చింది.
చెప్పరేమో కులమా లోకమా చెప్పురేమో
చెప్పరే ఓ లోకం మనిషి ఎప్పుడు ఒక తీరు ఉంటా అడుల్లా మీకు లేదా సాలు సాలుగా ఉండా.
మీకు లేదు తాను.
చాలు.
ఇగో బిడ్డ రూపవా ఈ శుద్ధి కట్ట పట్టి చిన్నగా ఆకులుడు పాటు తిరిగితే బిడ్డ మంది నా సౌతలు అంటే ఇంటి ముందుకెళ్ళి పోయేటోళ్ళు.
చిన్నమ్మ
ఓ నువ్వు సంసారం కానీ మంచి సంవత్సరాలు అయినారు.
నీకెవరికి బిడ్డ ముందు మేము నెలకోసారి ఊడ్చుకుంటాం, మందికి ఆకారు నెలకు రెండు నెలకోసారి ఊడ్చుకుంటాం ఆకిలి. అలాంటి అవ్వ ఇంట్లో ఇద్దరు ఆడలు ఉన్నారు అవ్వ ఒకళ్ళ బతికి ఆకిలి ఉడుచుకోవద్దు అంటారు. బిడ్డ మంది మానానికి సంవత్సరం చేయాలి బిడ్డ ఆకులు ఉడుపో.
చిన్నమ్మ అవదత్తిన నుంచి మా కన్న తల్లి సాధిపే జీతిస్తుందని చేసింది కానీ అడవిల్ల అంగీతం గిట్లుండదు బిడ్డ. అడవిల్ల శృంగారం పని గిట్లు ఉండాలని నా తండ్రి నాకు ఎన్నడు చెప్పలే. అవ్వ చెప్పిన బుద్ధి కాదు, నాన్న చెప్పిన బుద్ధి కాదు. ఎన్నడు నేను వాకిలుడు నాకు ఆ పని నాకు తెలియదు, నాకు తెలియదు చిన్నమ్మ.
అవ్వా అవ్వా అవ్వా
ఓ మొడకొడుకు ఎక్కడ వస్తుంది మంచిని బిడ్డ
మళ్ళా కొట్టు. మీదే మీదే
మీది కాకపోతే ఎక్కడ వస్తుంది? దొంగలు కూడా అవ్వా రాజన్న పనికి రాజరికం లేదట. ఈ ఇంటాడి బిడ్డ నడిట చిప్రిగడ్డ నాలుగో సంవత్సరం రాజుకొస్తాడు.
రాదు రాదు.
వ్యవసాయం మీద ఎద్దేడు వద్దు, ఇంకా అడవిల్లు ఏడవద్దు. అడవిల్ల కనుక కాలు కొట్టద్దు, కొడితే కనుక సంవత్సరం రాజుకొస్తాడు. చిప్రిగడ్డ నాలుగు కొట్టే బిడ్డ కో కోపంగా చెప్పినోడు బతికేస్తాడట, నవ్వుకుంటూ చెప్పిన శ్రీ చెప్తాడట. మా అవ్వ కాదు బంగారం అబ్బో అబ్బో మనం పాడపడు కలుపుకోండి ఓ కడుక్కో అట్ట బిడ్డ బాలత అరమణ కూడా బాలచీర పట్టుకుంది.
పైలం పైలం బాలశరీరం పట్టుకుంటాయి.
మా బాగా ఇదేందో అంజాల పాడువాడు ఇది చిప్రేట నాలుగు కొడితే చెప్పరేములే మీరు.
నాకు ఉడవరాని చిన్నమ్మా,
రేపు ఏం చేస్తారంటే రేపు ఎవరికైనా దారిపోతాం, ఎవరికైనా దారిపోతే ఎవరికైనా పెళ్లి చేస్తే అంటారు.
ఎందుకు
అవ్వలేకున్నా కానీ
అత్తగారు అనమాట అవ్వలేకున్నా కానీ చిన్న ఉందట అలా అంజా మానసిక పని అంటే అంటారు అది అంటే ఊడుకో ఓ తిడతారు.
చిన్న ఉన్నదట, ఆ లంచం మానట్లేదు, పని నేర్పుకోవద్దా అంటే ఓమాని లంచం ఒక్కదాన్ని పొట్టు పొట్టు తిరుగుతారు.
పని చెప్పకపోతే తిడతారు, పని చెప్పింది ఏమైతే లంచం తిడతారు. చెప్పు ఊడుకో.
నాకు ఉడవరానమ్మా.
అవ్వా ఒకటి కాదు రెండు కాదు మూడు సార్లు చేతికి శుద్ధి కట్టిస్తే నాలుగు కొట్టింది ఊడు అంటే పట్టి కుడతాది. సంగీత చింతగారు రాసు అనుకున్నది రారని కోపం వచ్చింది. నీకు ఎన్ని గంటలు ఉన్నాయా? ఇలా దండ లెక్క పట్టేనా? చలో గిరగిరా దింపేనా? కత్తి నాలుగు రంపేనా? ఏనుగరావు పానంరా ఎడ మీద పట్టేనా? చలో ఎడ మీద పెట్టేనా? అంటే లంజ పడుగా లంజ దిక్కున లంజ సిబ్బెట్టు నాలుగు కొడుతున్నా సంవత్సరం రాసి రాకుండా ఎత్తన దిక్కున లంజముండా. ఓ ఉడతలట్టి మొక్కన జంగమైన మొక్కన సిందలకు ముద్ద సీతకు అమర బొత్తలు గుట్టెలను గంగెట్టు దాన లంబడి మొక్క దాన
అనుకుంటారు.
లంజముండ ఇవాళ కనుక శుద్ధి కట్ట నాలుగు కొడతావా? ఓ పడిపోయి దెబ్బలు రా దెబ్బలు కొట్టవచ్చాను. లంజ పొడిగా లంజ దిక్కు లంజ నా సంవత్సరం రాసి రాకుండా లంజముండ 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 చీపురు కట్ట నాలుగు కొడితే నా సంవత్సరం రాసి లంజముండ రాశాను చేస్తా లంజ. చూడు ఎవరికంట ఎవరి పెళ్ళి ఎవరి కట్ట ఎవరి కట్ట లంజముండ లంజముండ లంజే చీపురు కట్ట నాలుగు కొడితే నా సంవత్సరం.
చెల్లెని కొడతంటే అన్న బాల చూచింటే
రామో
చిన్నమ్మ చిన్నమ్మ మందల మాదేవి ఇక నీకు దండమ్మ పెడతా చిన్నమ్మ.
పెడతాసినమ్మా
మా చెల్లెను కొట్టవకు కొట్టవకు. ఇక చిన్నమ్మ మాదేవి మాదేవా
మాదేవా
మా తల్లి చచ్చిపోయిన కాడికి వెళ్ళి మొగబాయడైన మా తండ్రి తులసంగ వారధి ఏ ఒక్కనాడు మా చెల్లెకు పని చెప్పలేదు.
చెప్పలేదు
మా చెల్లెకు పని రాదే చిన్నమ్మ. మా తండ్రి తులసంగ మహారాజు మొగబాయిగాడైనా కానీ మా తండ్రి తులసంగ మహారాజు మా వదతి పోతే మా తండ్రే పని చేసిన కానీ మా చెల్లెకు ఏ ఒక్కనాడు పని చెప్పలేదు.
మహారాజు అని చెప్పలేదు.
మా చెల్లెను కొట్టబోకేనా నేను కాలంటే కాళ్ళు కూడా మొక్కేదాను. ఇక నీ కాళ్ళు మొక్కుతా చిన్నమ్మా. ఇక అంతలా నీ కోపం వచ్చేను.
తేనా
ఇక చెల్లెను కొట్టే దెబ్బ చిన్నమ్మ,
దెబ్బ చిన్నమ్మ
నువ్వు నన్నల్ల కొట్టరాదే చిన్నమ్మ.
ఏ చిన్నమ్మ
చిన్నమ్మ
ఇక అమ్మ చెల్లె ఆడవిల్ల ఆడవిల్ల, ఇక ఆడవిల్ల కొట్టబోకే చిన్నమ్మ.
ఆడవిల్ల ఓకే చిన్నమ్మ. లంచ కొడుకు లంచ కొడుకు లంచ కొడుకు చెల్లెలు చెల్లెలు కొడుకు లంచ కొడుక నీకు చెప్తావురా? లంచ కొడుకు నువ్వు తావురా లంచ కొడుకు చిన్నమ్మంటావు చిన్నమ్మ ఓ లంచన్ ఓ లంచ కొడుకు నీ పతివతను కాదు లంచం ముఖం
చిన్నమ్మంటావురా చిన్నమ్మన నన్ను లంచం ఎడవలిగింది నీ పత్తి.
అప్పుడు పిల్ల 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 దెబ్బలు కొడదంటే ఆ బిడ్డ ఆ రూపవతి దేవి ఎండ మాత్రం చిన్నమ్మని చూసి గిద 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 చిన్నమ్మకు పెట్టి గురికొచ్చి, ఓ చిన్నమ్మ నన్ను కొట్టేదాని నన్ను అటు ఉరికెత్తనే అన్నది దెబ్బ కొడతన్నావు, మేము అవ్వలేని పిల్లలాము చిన్నమ్మ,
అంత లంచ కొడుక వచ్చింది. నమో
మేము అవ్వలేని పిల్లలామే చిన్నమ్మ,
పిల్ల రామే చిన్నమ్మ
మేము ఏమి తప్పు చేసినవే చిన్నమ్మో, మేము ఏమి నేరం చేసినవ్వా చిన్నమ్మా.
చిన్నమ్మ
ఇవాళ పిల్ల పిల్ల దెబ్బలు కొడుతున్నా నిన్న మొన్న మొన్న మాత్రం పడి ఇంటికి వచ్చే వరకు రాంది బిడ్డ మీకెంత ఆకలి అవుతుందని ఇంతకు తీసుకొచ్చి కూర్చుండే పెట్టి అవ్వ తనగని ఎల్లం పెట్టి మా ఆకలి వల్ల కడ వెళ్ళిన ఒక చూసిన కన్న తల్లి కళ్ళ విన్ను ఇయ్యమకు అన్నం పెట్టి అవ్వ రాయవ్వో
అరే రే అన్నం
ఆకలికి అన్నం పెట్టి అవ్వ మా కడుపు నింపి బడికి వండి బిడ్డను బుద్ధి మాట చెప్పి మమ్మల్ని సాగదోరిందని అవ్వ ఇలా ఇంటికి వచ్చిన తోనే పిల్ల పిల్ల దెబ్బలు పెడుతున్నావు అవ్వ నువ్వు దెబ్బలు కొడితే రాయవ్వా కొడితే మళ్ళా కొట్టమవ్వ తిన్నమ్మా, ఇక తిడితే మళ్ళా తింటామమ్మా తిన్నమ్మో, కొట్టినా మంచిది తిట్టినా మంచిదే కానీ అవ్వ బడికి పోయి మాత్రం ఆకలి అవుతుంది మాకు బుకేడంతా అన్నమ్ము మగ పెట్టవా
చిన్నమ్మ ఆగో
అవ్వ నీ కళ్ళు మొక్కుతాను తిన్నమ్మా.
అమ్మా కొత్త ముఖం లైన్ ఎక్కడ పని అక్కడ అంటే మాకు ఆకలి అవుతుంది అమ్మ చిన్నమ్మ ఆకలి అవుతుంది అంటే అన్నం అటుకనే వస్తుంది. ఏం పని చేయకుండా అన్నం వస్తుంది. లంజముడు ఊడతావా ముఖం మిగల్లి అన్నాను లంజముడు నాడు ఆకులు ఊడితేనే సరే సరే లేకుంటే ముఖం మిగల్లంతా. ఏయ్ నువ్వు ఆకులు ఉడవాలి లంజ కొడుకు కాసుకోపోయిపోయా.
అయ్యో శుద్ధి కట్ట చేత పట్టినాదో,
చిన్నమ్మ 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 అంటాడు లంజ కొడుకు.
శుద్ధి కట్ట చేత పట్టినాదా ఆడి బాల రూపవాది దేవి, ఆడి బాల రూపవాది దేవి, ఓ వాకిట్లా కత్తినాది బిడ్డ.
వాకిలల్లా ఉడతా ఉన్నదమ్మా. ఏడేడో వాకిళ్ళు
ఆ చెల్ల రూపవతి ఆకిళ్ళు కొడుతుంటే అప్పబాల మారజా సూత్తాను ఇంద్రను కౌసు కుప్పలు ఎత్తిపోయేమన్నది.
ఎత్తుపై అరే మారెత్తుతా లంజ కొడుకు
మారెత్తాడు
ఇది వాస్తు ఉంటలే అయింది,
లంజ కొడుకు మనుషులు వాస్తు కొడతారుగా. ఇల్లు ఇల్లు వాస్తు లేకపోతే దర్వాజాలు కూడా కొడతారు, మళ్ళీ దిక్కు పెడతారు.
ఇది వాస్తు ఉంటలే బాబా, ఇది వాస్తు ఉంటలే.
మూడో వాస్తు కొడతారా మనుషులు అవునారు.
కౌసు కుప్పాలెత్తుతున్నాడమ్మా, కౌసు కుప్పాలెత్తుతున్నాడమ్మా.
ఇయ్యా వాకిల
ఇక అప్ప బాలారా చూడరా, అప్ప బాలారా చూడరా.
దోమలెత్తారా దోమలు?
అప్పుడు వాకిళ్ళు ఉడతంటే పాపాత్రాన్ని అంటే మాత్రమే వెనక వల్ల చూసినవా మరి చెత్త చెదారం తెచ్చిందంటే మాత్రం ఊడితే వాకిట్టే కదా అల్లుతుంది. ఆ బిడ్డ ముందు వాకిళ్ళు ఉడుతుంది, అన్న వెనక కౌసు ఎత్తిపోతాడు. ఏడేడో వాకిల్ని ఎల్ల ఉడుతుంది బిడ్డ రూపవతి. ఒక్కసారి వెనక చూస్తే ఉడుతుంది ఆకిట్లా చెత్త చెదారం ఉన్నదమ్మా. చిన్నమ్మ దగ్గర పోతే చిన్నమ్మ వాకిలు ఉడుతున్నామంటే వాకిలు ఎట్లా ఉడుతున్నాం అంత చెత్తే ఉన్నది, ఎక్కడ కౌసు అక్కడనే ఉన్నదని ఎన్ని దెబ్బలు కొడుతుందని. యా మళ్ళీ వెనకకు మరలి నాది బిడ్డ. యా ఊడిసిన ఆకిలి మళ్ళా ఉడవవాచే,
మంచి కొడుకు ఇచ్చే తాగులో చూడు నీలో
ఊడిసిన ఆకిలి మళ్ళా ఉడుతుందమ్మా.
చూడు ఇట్టే ఉంటుంది అదుల్లా కౌసు.
అట్లా అమ్మటోళ్ళ పోతు అయినాదా ఊడిసిన ఆకిళ్ళు ఊడిసే వరకు అమ్మటోళ్ళ పోతాయింది. బొమ్మంతా పొద్దు వెక్కి పోయిన పాలలైతున్నాయవ్వా. ఆ బిడ్డ కడుపు ఆకలి అవుతుంది, నాతో బేలు లోతు పోతంటే ఇయ్యకిదాగే ఉరిగి వాతి అడవిల్లో గిరాకీ ఉరిగి వాతి అయ్యా చిన్నమ్మ కాళ్ళ మీద ఉరిగినా అవ్వా నీ కాళ్ళు మొక్కుదానే చిన్నమ్మ. అయ్యా కడుపుల తల పెడతా.